హాయ్ నమస్తే, welcome back to our channel Mana Inti Abhiruchulu. నేను మీ రోజా. ఈరోజు మనం ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే క్యాబేజ్ కుర్మా ప్రిపేర్ చేసుకుందాం. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా సరే చేసుకోవడం మాత్రం చాలా ఈజీ. మ్యాక్సిమం అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు. క్యాబేజ్ ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, పచ్చిమిరపకాయలు మీ కారానికి తగ్గట్టు తీసుకొని కొంచెం వాటర్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ మరీ ఎక్కువ వేయకూడదు, వీడియోలో చూపించినట్టు ఆ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి, మెత్తగా పేస్ట్లా ఉండేటట్టు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి మీరు రెగ్యులర్గా వండుకునే కర్రీస్కి ఎలా అయితే ఆయిల్ వేసుకుంటారో సేమ్ అదే క్వాంటిటీలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువ వేసుకోకూడదండి. దీనికి జస్ట్ ఒక మీడియం సైజు అయితే రెండు ఉల్లిపాయలు అయితే సరిపోతాయి. ఎక్కువైతే టేస్ట్ బాగోదు, కొంచెం తీపి వచ్చేస్తుంది క్యాబేజ్ వల్ల. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. టొమాటో కూడా ఎక్కువ వేయకూడదు, పులుపు రాకుండా ఉండేటట్టు. జస్ట్ టేస్ట్ కోసం మీడియం సైజువి రెండు టొమాటోలు అయితే సరిపోతాయి. సన్నగా కట్ చేసుకున్న టొమాటోలు కూడా వేసుకున్న తర్వాత అవి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి కొంచెం సేపు మగ్గించుకోండి. జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గితే సరిపోతుంది, కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు. ఇలా టొమాటోలు మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటిన్నర టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోనే ఫస్ట్ మనం కొబ్బరి పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఆ పేస్ట్ని దీంట్లో వేసేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత మీకు ఇలా అవసరమైతే జస్ట్ ఒక two to three spoons water వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. మనం దీన్ని ఇలా కంప్లీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోనే కొంచెం పసుపు వేసుకోవాలి. దీనిలో మనం మసాలాలు కానీ కారం కానీ ఇంకేం వేయకూడదు. జస్ట్ పసుపు వేసి కలిపిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కొంచెం కలుపుతూ ఉండాలి, లేదు అంటే మనం కొబ్బరి వేసాం కదా చాలా త్వరగా అడుగంటేస్తుంది. అందుకని మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించుకుంటున్నప్పుడే మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకుంటే మంచిది. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ కూడా వేసుకోవాలి. క్యాబేజ్ వేసిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఈ టెన్ మినిట్స్ మగ్గించుకోవడం వల్ల క్యాబేజ్ అనేది సాఫ్ట్ అవుతుంది, మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి కింద నుంచి పై వరకు బాగా మిక్స్ చేయాలి. మొత్తం అంతా కూడా ఈవెన్గా మిక్స్ అవ్వాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇది ఇలా మగ్గించుకోవడం వల్లే టైం టేకింగ్ ప్రాసెస్ అన్నాను. కాస్త టైం పడుతుంది కానీ చాలా ఈజీగానే అయిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి దానిలో one and half glass water పోసుకోవాలి. అసలు క్యాబేజ్కి వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదు, ఈజీగానే మగ్గిపోతుంది. కానీ ఇలా వాటర్ పోసుకోవడం వల్ల ఏంటంటే మనం కొబ్బరి పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ టేస్ట్ క్యాబేజ్కి బాగా పడుతుంది, దానివల్ల కమ్మగా ఉంటుంది.
అందుకే కొబ్బరి ఉడకడానికి, క్యాబేజ్కి టేస్ట్ పట్టడం కోసం వాటర్ అనేది తప్పకుండా వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకొని కొత్తిమీర తరుగు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా మొత్తం దీనికి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ మొత్తం బాగా ఎగిరిపోయి దగ్గర కంట అయ్యే వరకు కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇలా బాగా కలిపి చూడండి, వాటర్ మొత్తం అయిపోయాయి. ఇలా వాటర్ ఎగిరిపోయిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మనం దీనిలో వేసుకున్న పచ్చిమిరపకాయ కారం వల్ల ఒక కొంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thanks for watching.